ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. సాయిదాస్ స్వామి రచించిన శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా వింటూ ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో వెంకటేశ్వర శాస్త్రి గారికి ఉద్యోగరీత్యా పదోన్నతికి సంబంధించి ఇంటర్వ్యూ కార్యక్రమం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఎంపికయ్యారు. ప్రమోషన్ లెటర్ కూడా టైప్ అయ్యింది. జిఎం టూర్లో ఉన్నందున రెండు మూడు రోజులు వచ్చాక సంతకం చేసి ఆ ప్రమోషన్ ఉత్తర్వు ఇవ్వటమే ఆలస్యం. ఆ సమయంలో ఒక సోమవారం శ్రీశైలం వెళ్ళారు వెంకటేశ్వర శాస్త్రి గారు. అప్పుడు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని కలుసుకున్నారు, దర్శనం చేసుకున్నారు. అప్పుడు స్వామీజీ అన్నారు, ఏమిటో చాలా సంతోషంగా కనిపిస్తున్నావే అని. అప్పుడు వెంకటేశ్వర శాస్త్రి గారు తన సంతోషానికి సంబంధించిన పదోన్నతి విషయం చెప్పారు. ప్రమోషన్ లెటర్ తీసుకుని రెండు మూడు రోజుల్లో వచ్చాక చెప్పొచ్చులే అని అనుకున్నానని, అయితే ముందుగానే మిమ్మల్ని దర్శనం చేసుకోవాలనిపించి ఇలా వచ్చాను అని చెప్పేసి వెంకటేశ్వర శాస్త్రి గారు చెప్పారు. అప్పుడు స్వామీజీ ఒక క్షణం ఆగి సోఫాలో వెనక్కి కూర్చుని అన్నారు, అసలు నీకు ఇప్పుడు ప్రమోషన్ అవసరం లేదే అని. అయితే వెంకటేశ్వర శాస్త్రి గారు కాన్ఫిడెంట్గా, ఏమో లెటర్ కూడా టైప్ అయ్యింది స్వామీజీ అన్నారు. స్వామీజీ మాత్రం ఆహా అలాగా అని ఊరుకున్నారు. వెంకటేశ్వర శాస్త్రి గారు హైదరాబాద్ వచ్చాక అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, హెచ్ఎంటీకి కొత్త చైర్మన్ వచ్చి ఆయన అన్నారు, అన్ని విషయాలు తెలుసుకునేంత వరకు ఎవరూ కూడా ఏ కొత్త పని చేయొద్దు, ప్రమోషన్ పాలసీని కూడా నేను మారుద్దాం అనుకుంటున్నాను అని అన్ని ప్రమోషన్స్ ఆపేశారు. నిజంగా వెంకటేశ్వర శాస్త్రి గారికి పదోన్నతి పోయినందుకు దుఃఖం, స్వామీజీ అమోఘమైన వాకు ఆశ్చర్యం కలిగాయి. తనకు ఎప్పుడు పదోన్నతి రావాలో ఎప్పుడు అక్కర్లేదో స్వామీజీనే స్వయంగా చూస్తున్నారు కదా అని వెంకటేశ్వర శాస్త్రి గారు అభిప్రాయపడ్డారు. ఒకసారి స్వామీజీని అడిగారు వెంకటేశ్వర శాస్త్రి గారు, స్వామీజీ నాకు అనేక చెడు అలవాట్లు ఉన్నాయి, అవి ఎలా పోగొట్టుకోవాలి అని. దానికి స్వామీజీ ఏమని చెప్పారో తెలుసా? ప్రతిదీ కూడా ఒక కారణం వల్ల పెట్టబడిందే, దాని పని అయిపోగానే అదే పోతుంది. వాటిని గురించి మనం ఆలోచించనవసరం లేదు. ధ్యాసే ధ్యానం, గురువు మీద ధ్యాస ఉంటే వాటి బలం తగ్గిపోతుంది అన్నారు. మరోసారి శ్రీ స్వామీజీ వెంకటేశ్వర శాస్త్రి గారు మాత్రమే ఉన్నారు. అప్పుడు శ్రీవారి దివ్య తేజస్సుతో కూడిన వారి మూర్తిని పైనుంచి క్రిందికి, క్రింది నుంచి పైకి చూస్తూ కూర్చున్నారు శాస్త్రి గారు. ఎంతో ఆనందంగా ఉంది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చిరునవ్వుతో వెంకటేశ్వర శాస్త్రి గారి వైపు తిరిగి, అందరూ స్వామీజీని చూసిన వాళ్లే కానీ దర్శనం చేసుకున్న వాళ్ళు ఒక్కరూ లేరు అన్నారు. అలా చెప్తూ ఉంటే అయ్య బాబోయ్, ఎప్పటికప్పుడు స్వామీజీ అంటే తెలిసిందనుకుంటూ ఉంటాం, మళ్ళీ ఎప్పటికప్పుడు స్వామీజీ అంటే ఏమీ తెలియదు అనిపిస్తుంది అని అభిప్రాయపడ్డారు శాస్త్రి గారు. మళ్ళీ ఒక పాత అనుభవం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఒకసారి స్వామీజీ అడిగారు, నువ్వెప్పుడైనా పండరీపురం వెళ్ళావా అని. వెళ్ళలేదని చెప్పారు శాస్త్రి గారు. ఒకసారి వెళ్ళిరా, అది చాలా శక్తివంతమైన క్షేత్రం, దానికి స్థలమహత్యం బాగా ఉంది అన్నారు. స్వామీజీ అన్న కొద్ది రోజులకే హెచ్ఎంటీలో కొంతమంది ఒక బస్సు పండరీపురం, షిరిడి, అజంతా వెళ్లే విధంగా ఏర్పాటు చేశారు. వారితో పాటు శాస్త్రి గారు బయలుదేరారు. స్వామీజీకి చెప్పి వెళ్ళి వచ్చాక ప్రయాణం గురించి చెప్పారు. షిరిడి కూడా వెళ్ళి వచ్చాను స్వామీజీ అని ఎంతో సంతోషంగా శాస్త్రి గారు చెప్పగానే స్వామీజీ అబ్బా బాగుందే, అదే కృప అన్నారు. అయితే శాస్త్రి గారు చాలా మామూలుగా అన్నారు, స్వామీజీ బాబాగారు తన దగ్గరకు వచ్చిన వాళ్ళని ఉట్టి చేతులతో పంపను అన్నారుట, మరి నేను ఉత్త చేతులతోనే వచ్చానే, నాకు బాబాగారు ఏమీ ఇవ్వలేదు అని చెప్పారు. దీనికి స్వామీజీ వెంటనే స్పందించి, బాబాగారు నాకు చెప్పారులే, నీకేమివ్వాలో నేను ఇస్తానులే అన్నారు. అప్పుడు అంతగా ఏమీ అనిపించలేదు కానీ శాస్త్రి గారికి ఆ చిరునవ్వుతో కూడిన సమాధానం ఎంత అద్భుతం అనిపించింది. మరోసారి శ్రీశైలంలో ఆశ్రమంలో వెంకటేశ్వర శాస్త్రి గారు, స్వామీజీ, కారంగి కృష్ణమూర్తి గారు, వారి భార్య నందికొట్కూరు రాజు గారు సాయంత్రం ఒక చోట కూర్చొని ఉన్నారు. అందరూ శ్రీ స్వామీజీ అతి దివ్యమైన సాన్నిధ్యం అనుభవిస్తూ ఉన్నారు. శ్రీ పూర్ణానంద స్వామి వారు చక్కటి విభూతి రేఖలు కూడా ధరించి పరమ తేజోమూర్తిగా విరాజిల్లుతూ ఉన్నారు. ఒక ఇంట్లోని వారంతా కూర్చొని మాట్లాడినట్లు అందరూ శ్రీ పూర్ణానంద స్వామీజీ వారితో మాట్లాడుతూ ఉన్నారు. కారంగి కృష్ణమూర్తి గారు తమ పాత అనుభవాలన్నీ చెప్తున్నారు. శ్రీ స్వామీజీ కూడా వారు మర్చిపోయినవి గుర్తు చేస్తూ ప్రోత్సహిస్తూ ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది అక్కడి వాతావరణం. కృష్ణమూర్తి గారి భార్య స్వామీజీతో అన్నారు, స్వామీజీ, మొన్న ఒకరోజు మీరు మా వారికి కలలో కనిపించి ఒక చేటలో బియ్యం వారి ఒడిలో పోస్తూ, ఈ భూమి మీద ఇవే నీకు మిగిలినవి అన్నారట. అప్పటి నుండి వారు అన్నం తినడం మానేసి చపాతీలు తింటున్నారు స్వామీజీ అన్నారు. అందరూ బాగా నవ్వారు. స్వామీజీ కూడా తెరలు తెరలుగా నవ్వుతున్నారు, కానీ అది నిజమో కాదో చెప్పలేదు. అప్పుడు కృష్ణమూర్తి గారు అన్నారు, అంతే కదా మరి, మీరు బియ్యం అవే అన్నారు, అవి అలాగే ఉంచుదామని చపాతీలు తింటున్నాను, నాకు తెలివి ఉంది అని స్వామివారి పాదాలు పట్టుకుని నమస్కరిస్తూ అన్నారు. స్వామీజీ మాత్రం కేవలం హాయిగా నవ్వటం తప్ప ఏమీ మాట్లాడలేదు. కాసేపు అలా పాత విషయాలు చర్చిస్తూ ఉంటే శాస్త్రి గారికి కొన్ని నమ్మేటట్లు లేవు అనిపించింది. స్వామీజీ తనకు ఏ అనుభవం ఇవ్వనన్నారు కదా అని మాట్లాడకుండా ఊరుకున్నారు. ఇంతలో వారు ఒకసారి ఇద్దరికీ సరిపడే అన్నం కూర ఎనిమిది మంది తిన్నా ఇంకా ఇద్దరికి ఎలా మిగిలిందో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే శాస్త్రి గారి మనస్సులో అనుకుంటున్నాను, ఏం చెప్తారు, స్వామీజీ దగ్గరే అబద్ధాలు అసలు ఎలా సరిపోతుంది, ఎలా మిగులుతుంది అని వెంటనే స్వామీజీ శాస్త్రి గారితో దీంట్లో అబద్ధమేమీ లేదు, అలా వాళ్ళకి చాలాసార్లు జరిగిందని ఊరుకున్నారు. ఎంతో ఆశ్చర్యపోవటం ఆ అనుభవం వెంకటేశ్వర శాస్త్రి గారికి కలిగింది. ఇంకోసారి స్వామీజీ వివిధ దేవతల ఉపాసనల గురించి చెప్తూ ప్రతివారు తమ ఇష్టదైవాన్నే పరబ్రహ్మ స్వరూపులుగా భావించి ఉపాసిస్తే వారి ఉపాసన త్వరగా ఫలిస్తుంది అన్నారు. శ్రీ ఆంజనేయ ఉపాసకులు శ్రీరాముడు ఇంకా గొప్పవారు కదా అని భావించరాదు. ఉదాహరణకు పెళ్లిపీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చోవాలి, మిగిలిన వాళ్ళు ఎవరైనా వేదికపై వారి స్థానం ఆక్రమించడానికి వీల్లేదు. ఎవరు వచ్చినా వేదిక పైన కాక క్రిందనే కూర్చోవాలి, అర్థమైందా అన్నారు స్వామీజీ. ఇంకా స్వామీజీ ఇలా చెప్పారు, వివాహానికి ఎంత ముఖ్యమైన వ్యక్తి వచ్చినా సరే పెళ్లిపీటల స్థానం వారికి ఇవ్వరు కదా, ఇప్పుడు అర్థమైంది కదా అన్నారు. అనుగ్రహాన్ని అర్హతగా భావించరాదు అనేవారు. పోనీలే పాపం అని అనుగ్రహిస్తే నాకు అర్హత ఉంది కనుకే అనుగ్రహించారు అనుకుంటే ఎలాగా అని ప్రశ్నించేవారు. గురువు దగ్గర తమ సాధన గురించి మాట్లాడరాదు అంటే ఎవరికి ఇచ్చిన సాధన వారికే పరిమితం, దాన్ని నలుగురిలో చర్చిస్తే ఆ ప్రభావం మిగిలిన వారిపై పడి వారు అదే నిజం అనుకుని ఈ సాధన మొదలు పెట్టవచ్చు కదా. వారి సాధన వదిలివేసి అదీకాక అలా చెప్పడం వారి అహంకారానికి ప్రతీక కూడాను. గురువు దగ్గర తమ తమ నియమాలు పాటించరాదు. గురువు దగ్గర ఎంత మౌనంగా ఉంటే వారికే అంత మంచిది. ఎందుకంటే గురువు తన శక్తి మౌనంగానే ఇతరులలో త్వరగా ప్రవేశపెట్టగలరు. మాటలు ఆ శక్తి ప్రసారానికి అవరోధం.
బల్బు కరెంటు ప్రవాహానికి అవరోధం కదా, కొంత శక్తి బయటకు పోతుంది, అందుకే. మరోసారి ఒకరు స్వామీజీ ఎన్నిసార్లు సమయం కాదని వారించినా దర్శనానికి పట్టుపట్టడంతో చివరికి వారు అన్నారు, వాడికి విగ్రహం కావాలా అనుగ్రహం కావాలా అడుగు అని. విగ్రహమే కావాలంటే వచ్చి నమస్కరించుకుని వెళ్ళమను, అనుగ్రహం కావాలంటే నేను రమ్మన్నప్పుడు రమ్మను అన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.